Welcome to I Q channel. Vruchika rasi వారికి జూన్ తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఈ వారం భూములు, ఇళ్ళు మరియు బంగారం కొనుగోలుకు మంచి సమయమనే చెప్పవచ్చు. ఈ వారం ఆర్థిక లావాదేవీల విషయంలో ఆర్థికంగా మంచి ఫలితాలు సాధిస్తారు. నలుగురికి ఉపకారం చేసే విషయంలో చురుకుగా ఉండి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మంచి సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల గురించి చూసే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ వారం మంచి ఫలితాలు సాధిస్తారు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్న వారికి మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి తొందరలో వివాహాలు జరిగే సమయమనే చెప్పవచ్చు. ప్రేమించిన వారు ఏకవాక్యంతో ముందుకు సాగండి. ప్రయాణాల విషయంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. బంధువులతో, స్నేహితులతో ఆచితూచి వ్యవహరించండి. వివాదాలు ఎదుర్కొనే సమయంగానే ఉంది. ఈ రాశి వారికి రుణాలు ఉన్నట్లయితే తీర్చే సమయమనే చెప్పవచ్చు. రుణాలు ఇచ్చినా తీసుకున్నా జాగ్రత్త వహించండి. ఈ వారం లక్ష్మీ గణపతిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.